నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఆదోని మండలం పునర్విభజనపై భాగస్వాముల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదోని ఎమ్మెల్యే, సబ్ కలెక్టర్, ఎంఆర్ఓ, party నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ దేవిశెట్టి ప్రకాష్ మాట్లాడుతూ ఆదోని పేరుకి సెకండ్ బాంబే, ఇక్కడ ఉండే పరిశ్రమలు మొత్తం మూతపడ్డాయి. ఆదోని జిల్లాలాగా అయ్యే వరకు ప్రతి ఒక్కరూ పార్టీకి సంబంధం లేకుండా పోరాడాలని అంటూ తెలిపారు.
వేదికని అలంకరించిన గౌరవనీయులు మన డైనమిక్ లీడర్ ఆదోని పార్థసారథి గారికి, ఆదోని మున్సిపాలిటీ వచ్చి నూట యాభై ఆరు సంవత్సరాల మున్సిపాలిటీ సార్. ముఖ్యంగా అప్పటి నుంచి ఇప్పటిదాకా మున్సిపాలిటీనే ఉంది సార్. ఈ విషయంలో మున్సిపాలిటీ తరఫున కాబట్టి జిల్లా ముఖ్యంగా కావాలి సార్. ఆ దాని తర్వాత నాలుగు మండలాలు. ఎందుకంటే సార్ దేశానికి వెన్నెముక రైతు సార్. ఇక్కడ ప్రతిసారి ప్రతి సంవత్సరము వర్షాలు తక్కువ కావడం, లేకపోతే వర్షాలు ఎక్కువ కావడం కూడా వలసలు వెళ్ళడమే అయిపోయింది సార్. దీన్ని కూడా ఒకసారి గుర్తు పెట్టుకోవాలి సార్. ఎందుకంటే ఆ రైతు బాగుంటేనే మనం బాగుండేది సార్.
పీపీపీకి సపోర్ట్ చేస్తున్నారు, లేకుంటే గవర్నమెంట్ దానికి సపోర్ట్, దాని గురించి మాట్లాడలేదు. విద్యార్థి సంఘాలు ఆలోచన చేయండి మీరు ఎమ్మెల్యే గారు, మీరు దాని గురించి మాట్లాడలేదు.
ప్రైవేటీకరణ వద్దు సార్, ప్రైవేటీకరణ వద్దు.
అది మాట్లాడండి ఎమ్మెల్యే గారు.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు. దానికి మేము అన్ని విధాలుగా చేస్తున్నాము.
దేవేంద్రప్ప గారు మిత్రుడు, నేను చెప్తా, దాని గురించి మాట్లాడండి మీరు. ఎందుకంటే అన్ని విషయాలు మాట్లాడినారు, అభివృద్ధి గురించి మాట్లాడినారు, అన్ని పార్టీల గురించి మాట్లాడినారు.
అది కూడా అందరూ పార్టీ అతీతంగా
మెడికల్ కాలేజ్ గురించి ఒక్క మాట మాట్లాడాలంటే మీరే ఆలోచించండి. చెప్పాలా మీరు?
అది కూడా పార్టీ అతీతంగా
చెప్పండి, దాంట్లో ఏముంది చెప్పండి మీరు. మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడితే మాట్లాడకూడదు కదా బాబు.
చెప్పండి సార్.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
మనకు ఉన్నది రెండు, జిల్లా జిల్లాది ఒకటి, మెడికల్ కాలేజ్ ఒకటి, అదొకటే. అన్ని అన్ని చెప్పినారు. మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడడం చెప్పలేదు.
మరి ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు.
కానీ చెప్తే కూడా మనం సంతోషం పడతాం కదా. చెప్పుంటే కూడా బాగుండే. ఇది కూడా సమస్యలు ప్రతి ఒక్కరు మాట్లాడింది అన్ని సబ్జెక్టులు.
అలాగే మన కార్పొరేషన్ చైర్మన్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు. అలాగే ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా మీ పనులన్నీ కూడా మానుకొని, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, దీంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని స్వేచ్ఛగా.
ఎందుకంటే అది అది సంతోషం అవుతుంది, అది వస్తుందో వస్తుందో. ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఆదోని మండలాలు చేయాలని చెప్పి ప్రపోజల్తో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నేను ఇక్కడ వచ్చినటువంటి శాసనసభ్యులు అయితేనేమి, సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఇక్కడ వచ్చినట్టు ప్రతి ఒక్క అధికార పార్టీ వాళ్ళైతేనేమి, అపోజిషన్ వాళ్ళైతేనేమి, అన్ని రాజకీయ పార్టీలకు, రైతు సోదరులు, వ్యాపారస్తులు, విద్యార్థి సంఘాలు ప్రతి ఒక్కరికి కోరుకునేది ఒకటే. దాదాపు ఈరోజు ఆదోని నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఓటర్స్ ఉన్నారు. మూడున్నర నుంచి నాలుగు లక్షల ఫ్లోటింగ్ పాపులేషన్ ఉంది. ఒకప్పుడు ముప్పై వేల ఉన్న జనాభా ఈరోజు దాదాపు మూడున్నర నాలుగు లక్షల ఫ్లోటింగ్ పాపులేషన్, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఓటర్స్ ఉన్నారు. అందుకే ఆదోని దాదాపు యాభై అరవై సంవత్సరం నుంచి అభివృద్ధి లేదు. ఎవరు వచ్చినా అంతే, ఎక్కడ గుంగలు అక్కడ ఉంది. అందుకే ఆదోని డివిజన్ పెద్ద డివిజన్, వెనుకబడిన ప్రాంతం. రైతులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి ఆదోని సెకండ్ బాంబే అని పేరు పడింది. ఎందుకు? పేరుకు మాత్రమే. ఆదో ఆంధ్రప్రదేశ్ కంబైన్ తెలంగాణలో రాయలసీమలో నంబర్ టూ మన మార్కెట్ యార్డ్. ఆ మార్కెట్ యార్డ్ ఉందని చెప్పి ఈ రోజు రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ రోజు బతుకుతున్నారు. మార్కెట్ యార్డ్ లేకుంటే కానీ ఆదోనికి ఎక్కడ ఏ మిల్లులు కానీ ఏ వ్యాపార సంస్థలు కానీ మూతపడతాయి. అందుకే నేను ఈ సభముఖంగా ప్రతి ఒక్క ఇక్కడ వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారికి అయితేనేమి, ఎమ్మెల్యే గారికి కోరుకునేది ఒకటే, ఆదోని తప్పకుండా జిల్లా సాధించే వరకు పోరాడదాం. అలాగే medical college medical college Y S R ఉన్నప్పుడు ప్రైవేట్ పరంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీ అని పెట్టడం జరిగింది. అది క్యాన్సిల్ చేసి ఎమ్మెల్యే గారి బాధ్యత ఈరోజు ఎమ్మెల్యే గారు తప్పకుండా ఈ రెండు సాధించే వరకు పార్టీకి అతీతంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు ఆయనకు ఆయన వెనుకుండి తప్పకుండా జిల్లా ఆదోని జిల్లాని ఆదోని మెడికల్ కాలేజ్ తప్పకుండా సాధించే వరకు విద్యార్థి సంఘాలు అయితేనేమి, అన్ని రాజకీయ పార్టీలు అయితేనేమి, మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, వ్యాపారస్తులు, రైతు సోదరులు, ప్రతి ఒక్క కామ్రేడ్లు దీని అందరు పార్టీకి అతీతంగా ఇక్కడ పోరాడదాం. ఆదోని జిల్లా కోసం పోరాడదాం. ఆదోని మెడికల్ కోసం పోరాడి సాధించే వరకు వెనకాడమని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. నా పేరు Devisetti Prakash, Andhra Pradesh Congress party coordinator, Adoni ex A P M C chairman, Adoni. Thank you.